కోదాడ బస్ డిపో అప్గ్రేడ్ చేయడానికి, మెరుగుపరచడానికి కోదాడ నుంచి హైదరాబాద్కి ఏసీ బస్సు షటిల్ సర్వీస్గా ప్రారంభిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మీరందరూ కూడా బస్సులోనే హైదరాబాద్ రావాలి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా బస్సులో రావాలి. మళ్ళా సరిపోను ప్యాసింజర్లు ఎక్కలే ఎక్కకుండా బస్సు ఆపేస్తే మాత్రం మీ సంగతి చూస్తా.
ఈ గ్రామానికి ఎలా మంచి పేరు తెచ్చినో ఈ గ్రామం నుంచి అనేక ఆణిముత్యాల్ని బయటికి తీసుకొచ్చే విధంగా పెద్దలంతా కృషి చేయాలని కోరుకుంటూ ఇప్పటికే అనేక మౌలిక సదుపాయాలు, గ్రామానికి సంబంధించిన అనేక అంశాలు పెద్దలు గతంలో ఢిల్లీ ప్రెసిడెంట్ కంటే ముందు శాసనసభ్యుడు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, దాని తదుపరి ఇవాళ మళ్ళీ అప్పుడు చంద్రరావు గారు కావచ్చు, దాని తర్వాత పద్మారెడ్డి గారి నాయకత్వం లోపల అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల ఆకాంక్షలు తెలిసి ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా ప్రజాపాలనలో ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మమ్మల్ని ఆశీర్వదించిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఈ గ్రామస్తులందరికీ పేరు పేరు నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటారు. గ్రామం సంబంధించి వస్తూ వస్తే చెప్పినారు, ఈ గ్రామం చాలా చైతన్యవంతం. ఈ గ్రామానికి రోడ్డుకు దూరంగా ఉన్న గ్రామస్తులు హైదరాబాద్ దాకా కాదు, ఎక్కడ దాకా అంటే అక్కడ దాకా ప్రభావితం చేయగలిగే శక్తులు ఉన్నారనే మాట ఈ సందర్భంగా మీ అందరికీ చాలా నాకు సంతోషం అనిపిస్తూ ఉంది. మీ గ్రామంలో ఉన్న చైతన్యం భవిష్యత్తులో ఇంకా ఇక్కడ పడే పిల్లలు ఇక్కడ.
లో గతంలో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఎప్పుడు కూడా అతి పెద్ద సంఖ్యలో నాకు ఇక్కడ మెజార్టీ దొరుకుతుందన్న. పదకొండు మండలాల నుంచి మరి మన ఎంపీలో ఎంపీ ఎలక్షన్ వరకు కూడా మనకు అతి పెద్ద మెజార్టీ నాకు ఈ కోదాడలో వచ్చేది కాపుగల్లు గ్రామం. మరి చాలా సంతోషం. ఆ ఇప్పుడే రంగారావు గారు చెప్పారు, మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ అయ్యింది, మొన్ననే శాంక్షన్ చేయించినాను. మరి సార్తో లైబ్రరీ కూడా తప్పకుండా శాంక్షన్ చేయిస్తామని సార్ మాట ఇవ్వమన్నారు. కాబట్టి ఆ, మీరు కూడా అన్ని కోరంగానే అన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు. జై హింద్.
కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కొనేటటువంటి అవకాశం ఉత్తమ్ గారు ఇచ్చారు. నా రైతులు మిగతా పంటలు పండిస్తే మీకు చేయూతనివ్వాలని. మీరు వరికి బాగా అలవాటు అయ్యారు, యాభై బస్తాలు పండుతున్నాయి, ధర బాగుంది, కొనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దొరికిండు, ఇంట్లో కూర్చొని వరే పండిద్దాం అనుకుంటున్నారు. దయచేసి పామాయిల్కి అవకాశం ఉన్న భూములన్నీ కూడా పామాయిల్ వేయండి. మీరు పామాయిల్ వేయండి, ఎకరానికి యాభై ఒక్క వేలు మీకు సబ్సిడీ ఇస్తాం. అంతర పంటలు వేసుకుంటే కాపుకి వచ్చేదాకా మూడు సంవత్సరాలకు కూడా మీకు వెసులుబాటు ఇస్తాం, సబ్సిడీలు ఇస్తాం, అన్నీ మీ ఇంటికి తెచ్చిస్తాం. పంట కూడా మీ ఇంటికి వచ్చే కొనుక్కెళ్తాం, డబ్బులు కూడా మీ అకౌంట్లో మూడు రోజులకే వేస్తాం. ఇప్పుడు ఉత్తమ్ గారు ఎట్లయితే మీ డబ్బులు వేస్తున్నారో బోనస్ అను ఎంఎస్పి, నేను అంతకంటే గొప్పగా వేస్తానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
ఈయన గారు సంవత్సరానికి రెండు సార్లు ఇస్తారు డబ్బులు, నేను ప్రతి నెల రెండు సార్లు ఇస్తాను. మరి మీరు ఆలోచన చేసుకోండి. కాబట్టి దయచేసి.